వాసుకి కాలసర్పదోషము, మూడవ స్థానంలో రాహు, 9వ స్థానంలో కేతువు. జాబ్ రావట్లేదు, ఎంత కష్టపడుతున్నాను, ఎంత చదువుతున్నాను, లేకపోతే ఎంత ప్రిపేర్ అవుతున్నాను, ఎన్ని ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను, కానీ జాబ్ రావట్లేదు. వచ్చిన జాబ్లో స్థిరంగా ఉంటుందో లేదో తెలియట్లేదు, లేదా ప్రమోషన్ కోసం ఎప్పటి నుంచో చూస్తున్నాను, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అధికారుల వల్ల ఎన్నో తగాదాలు, ప్రెషర్ అనేటువంటిది, ఫ్రస్ట్రేషన్ అనేటువంటిది చాలా ఎక్కువ వస్తుంది. లేకపోతే సోదర సోదరీమణులు, సిబ్లింగ్స్తో ఎక్కువగా ఆస్తి తగాదాలు అనేటువంటివి చూడడం కానీ, వాళ్ళతో తగువులు అనేటువంటివి పెట్టుకోవడం కానీ, రావడం కానీ. నైన్త్ హౌస్లో కేతు వల్ల ముఖ్యంగా 60 సంవత్సరాలు వస్తాయి. నేను కష్టపడుతున్నాను, పని చేశాను, ఇంత చేశాను, కానీ 4 రూపాయలు వెనక్కి వేసుకోలేకపోయాను అనేటువంటి ఒక అసంతృప్తి వెంటాడుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే నాస్తికత్వము, దేవుణ్ణి నమ్మను అనేటువంటి ఒక సిద్ధాంతంలో బ్రతుకుతూ ఉంటారు. ఇది కూడా జాతక దోషంలో ఒక భాగమే, బాగా గుర్తించండి. ఇలాంటివన్నీ కూడా ముఖ్యంగా జాబ్ పరంగా కావచ్చు, కుటుంబంలో అంటే తన యొక్క సిబ్లింగ్స్తో కావచ్చు, కుటుంబ వాతావరణంలో తగువులు కానీ కలహాలు కానీ అవుతున్నాయి అంటే వాసుకి అని పిలువబడేటువంటి కాలసర్పదోషం ఎఫెక్ట్ అయ్యి ఉంది అని అర్థము. సో వాసుకి అనే కాలసర్పదోషం ఎవరికి ఉన్నా మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి, తప్పకుండా దానికి సంబంధించినటువంటి శాంతి పరిహారములు ఆచరించండి. విత్ ఇన్ డేస్లో ఇమీడియట్గా కర్మ ప్రాయశ్చిత్తం అయిన తర్వాత, ఆ దోషం పోయిన తర్వాత మీకు చాలా బెటర్ రిజల్ట్స్ అనేటువంటి వస్తాయి. దీనికి తోడు మీ పర్సనల్ చార్ట్ చూసుకుని ఏ మంత్రాన్ని నిత్యము ఆరాధన చేయాలి, ఏ శ్లోకాన్ని, ఏ దేవతారాధన చేస్తే ఫాస్ట్గా సిద్ధిస్తుంది అనేటువంటివి పాటించండి. ఏది కోరుకుంటున్నారో, ఏ సమస్యతో బాధపడుతున్నారో వాటన్నిటి నుంచి ఫాస్ట్గానే బయటకు వస్తారు.